శ్రీ బృహదీశ్వర ఆలయము. బృహదీశ్వర ఆలయము తమిళనాడులోని తంజావూరులో ఉన్న శివునికి అంకితం చేయబడిన దేవాలయము. దీనిని రాజరాజేశ్వర దేవాలయం, రాజరాజేశ్వరం మరియు పెరువుడయార్ దేవాలయం అని కూడా అంటారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటి మరియు ఇది ద్రవిడ తరహా ఆలయ వాస్తుశిల్పం యొక్క స్వచ్ఛమైన రూపము మరియు దక్షిణ భారతదేశంలోని చోళ సామ్రాజ్య భావజాలము మరియు తమిళ నాగరికతకు ప్రతినిధి. ఈ ఆలయం వాస్తుశిల్పం, శిల్పం, పెయింటింగు మరియు కాంస్య తారాగణంలో చోళులు సాధించిన అద్భుతమైన విజయాలకు నిదర్శనం. రాజరాజ చోళ వన్ పది వందల పది ఏడీలో పూర్తయింది. ఈ ఆలయము రెండు వేల పది సంవత్సరానికి వెయ్యి సంవత్సరాల నాటిది. ఆలయ ప్రధాన దైవం శివుడు లింగం. ఇది ఎనిమిది పాయింట్ ఏడు మీటర్లు అనగా ఇరవై తొమ్మిది అడుగులు ఎత్తులో ఉంది. ఇది అన్ని దేవతలలో అతిపెద్ద లింగాలలో ఒకటిగా ఉంది. ప్రత్యేకించి దక్షిణామూర్తి, సూర్యుడు మరియు చంద్ర వంటి బయటి గోడ యొక్క గోళ్లలో ఉంచబడింది. ఈ ఆలయం అష్టదిక్పాలకుల విగ్రహాలను కలిగి ఉన్న అరుదైన దేవాలయాలలో ఒకటి. ఇంద్ర, అగ్ని, యమ, నిర్తి, వరుణ, వాయు, ఈశాన వీటిలో ప్రతి ఒక్కటి వాస్తవానికి దాదాపు ఆరు అడుగుల విగ్రహం ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. పొడవుగా సంబంధిత దిశలో ఉన్న ప్రత్యేక ఆలయంలో ప్రతిష్ఠించారు. తమిళ చక్రవర్తి అరుల్మొళివర్మన్ చోళ సామ్రాజ్య సింహాసనాన్ని అలంకరించడానికి ఈ ఆలయాన్ని నిర్మించారు. దీనిని ప్రముఖంగా రాజరాజ చోళ వన్ అని పిలుస్తారు. అతనికి కలలో ఇచ్చిన ఆజ్ఞకు అనుగుణంగా దాదాపు ఇరవై టన్నుల బరువున్న పెద్ద నంది ఒకే రాయితో రెండు మీటర్ల ఎత్తు, ఆరు మీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంటుంది. నంది యొక్క చిత్రం ఏకశిలాది మరియు దేశంలో రెండవ అతిపెద్దది. లేపాక్షి ఆలయంలో ఉన్న నంది మొదటిది, దాని తర్వాత ఇది అతిపెద్ద రెండవ విగ్రహము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను తెలియజేయండి.